Welcome to Praveena's cookbook. హా, గుమగుమలు. అమ్మరాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
MuttonPulao. రాబోయే ముక్కనుమకి ఖచ్చితంగా రుచి చూడవలసిన మటన్ పులావ్. దీనికి కావలసిన మసాలాలను ముందే వివరంగా చూపిస్తున్నా. ఒక వెల్లుల్లిపాయ, మసాలాలలో సగము ధనియాలు, జీలకర్ర, అల్లం, రెండు పచ్చిమిర్చి, వీటన్నిటినీ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. పావు చెక్క కొబ్బరి ముక్క, ఐదారు జీడిపప్పులు, గసగసాలు కూడా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మిగతా కొబ్బరిని చిక్కని పాలుగా తీసుకోవాలి. మాంసాన్ని శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని రుబ్బి ఉంచుకున్న మసాలా ముద్దలో సగము, కారం, పెరుగు, ఒక టీ స్పూను నెయ్యి, ఉల్లిపాయ చీరికలు అన్నిటినీ వేసి బాగా పిండినట్టుగా కలుపుకోవాలి. ఇలా చేయడం వలన మాంసంలో ఉన్న నీరంతా బయటికి వస్తుంది. ఒక పావు గ్లాసు నీళ్లు పోసుకుని మాంసం తీరును బట్టి ఐదారు విజిల్స్ రానివ్వాలి. బిర్యానీ చేసుకునే పాత్రలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని అది వేడెక్కిన తర్వాత మిగిలిన గరం మసాలాలను వేసుకుని ఒక నిమిషం పాటు వేపి జీడిపప్పును కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ చీరికలు, పచ్చిమిర్చిని కూడా వేసి బాగా వేపుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ రేకలను పొట్టు తీసుకుని వాటిని కూడా బాగా వేపుకోవాలి. ఇవి ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత మిగిలిన గరం మసాలా ముద్దను కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేగడానికి మూడు నాలుగు నిమిషాల సమయం పడుతుంది. సిమ్లో పెట్టుకునే వేపాలి, లేదంటే అడుగంటిపోతుంది. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక నిమిషం పాటు బాగా వేపుకోవాలి. తరువాత గ్రైండ్ చేసుకున్న గసగసాల ముద్దను కూడా వేసి బాగా వేపుకోవాలి. ఈ గసగసాలు, జీడిపప్పు, కొబ్బరి ముద్ద ఈ పులావ్కి చాలా మంచి రుచినిస్తుంది. మటన్లో ఉండే లివర్ను కుక్కర్లో వేసి ఉడకబెట్టకూడదు. అలా వేసినట్లయితే గట్టిగా అయిపోతాయి. గసగసాల ముద్ద వేపుకునేటప్పుడు మాత్రం వేసుకుంటే అవి చాలా మెత్తగా రుచిగా కూడా ఉంటాయి. వీటిని రెండు నిమిషాల పాటు వేపిన తర్వాత మనం ఉడికి ఉంచుకున్న మటన్ను కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఉడికించిన మటన్ని ఎక్కువసేపు వేపకూడదు. ఇలా వేపినట్లయితే ముక్క గట్టిపడిపోతుంది. ఈ పాతకాలం నాటి మటన్ పులావు అమ్మ రాసిన వంటల నుంచి నేర్చుకున్నా. చికెన్తో ఇదే విధంగా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో పెట్టి విజిల్స్ రానివసరం లేదు, బయటే ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. కొబ్బరి పాలు వేస్తున్నాం కాబట్టి గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వంతున పాలు నీళ్లు కలిపి పోసుకోవాలి. కొబ్బరి పాలు పోసుకున్నప్పుడు గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల కొలత ఖచ్చితంగా పాటించాలి. సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. బాస్మతి రైస్ను అరగంట ముందు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి.
ఈ పలావు చిట్టుముత్యాల రైస్తో కూడా చాలా చాలా బాగుంటుంది. మసాలాలను అప్పటికప్పుడు ముద్దగా నూరి వేయడం వలన పలావు రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా కొబ్బరి పాలను కలిపి వేయడం వలన పలావు రుచినే మార్చేస్తుంది. నీళ్లు మరిగేటప్పుడు ఉప్పు రుచిని సరిచూచుకోవాలి. కావలసిన ఉప్పును వేసుకోవాలి. ఒక్కసారి ఈ విధానంలో ఈ రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. ఈ నీళ్లు మరిగేటప్పుడు అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. రొయ్యలతో ఇదే విధంగా కూడా చేసుకోవచ్చు. కానీ రొయ్యలను ముందుగా ఆగలేసుకున్నట్లయితే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మంటను సిమ్ చేసుకుని ఉంచుకోవాలి. చూపించిన విధంగా నీరంతా లాగిన తరువాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని మూత పెట్టి పాత్ర కింద దలసరి అట్ల రేకును పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇరవై నిమిషాల పాటు సిమ్లో ఉంచినట్లయితే రైస్ అంతా నెమ్మదిగా బాగా ఉడుకుతుంది. ఎంతో రుచికరమైన మటన్ పులావ్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.